ఎక్కడున్నది పల్లె ఎక్కడున్నది పడిగలు ఎక్కడున్నది మరి ఏ రాజ్యం ఉన్నది ఏ దేశం ఉన్నది అని అడిగితే ఇక్కడ దగ్గర నేను రేణుకా ఎల్లమ్మని లగ్గ వాడిన నాలుగు వేల నాలుగు అక్షరాలు నేర్చుకొని వచ్చిన దగ్గర లగ్గం ఎక్కడైంది నాగెల్లి కాలేదు పదపడి పది కొమ్మలు ఇప్పలేదా అని. మరి నాకు తోడి మూడు మంత్రాలు కావాలని చక్కని జమదగ్ని మామ ఎప్పుడైతే అన్నాడో, అయ్యా పెద్దలారా నా తల్లి కత్తై మూడు మంత్రాలు ఒకరు నా తల్లి కాళింగాల వాడికి లోపలి దిగబడ్డది. నా తల్లిని లేపినట్టుంటే నా ఒక నా తల్లి కత్తే మూడు మంత్రాలయ్యా. ఆ మూడు మంత్రాలు నీకు యొక్క చెప్తాను. ఒక తల్లి తెరవ ఎప్పుడైతే పిల్లదేవతో ఎప్పుడైతే అన్నదో అప్పుడు చక్కని జమదగ్ని కావచ్చు అనుకున్నాడు కాదు దేవి. చక్కని జమదగ్ని మామయ్య కావచ్చు, మరి ఇక్కడ ఏ రాజ్యం పోయేది ఉన్నది ఏ దేశం పోయేది ఉన్నది ఎందుకని ఈ మూడు మంత్రాలు ఇక్కడ నేర్చుకొని ఇక్కడ తిరిగి మళ్ళీ పోయిన రేణుక ఎల్లమ్మ నాగవల్లి చేసుకుంటారా అని ఆ చేతి లోపల ఉన్నది పుననాగ బెత్తం పట్టుకున్నాడు. ఆ కాళింగాల మడుగు లోపల అంగుతున్నాడు కాదు దేవి. కాళింగాల మడుగు లోపల అంగుతున్నప్పుడు చక్కని జమదగ్ని మామనికి లగ్గం ఒక్కటైంది, నాగెల్లి కాలేదు, పది పడిగలేదు, పదిరి కొమ్మలు ఇప్పలేదు. ఏటుకుల్ల కంకణం తీసిండు, పందిరి గుంజ కట్టి నొచ్చుకున్న బాసింగం తీసి ఉట్టి కట్టిండవ్వా. మరి జీలకర్ర బెల్ల మారని చక్కని జమదగ్ని మామని యొక్క కాళింగాల మడుగు లోపల అంగినప్పుడు ఆ జీలకర్ర బెల్లము మీది అక్షంతలు కాదే దేవి. ఆ జీలకర్ర బెల్లం మీద అక్షంతలు కాళింగాల మడుగు లోపల పడ్డాయి. అబ్బాయి ఇలా ఈ పొద్దుగల్లా లగ్గం ఒక్కటైంది, నాగెల్లి కాలేదు, పది పడిగలేదు, పదిరి కొమ్మ ఇప్పలేదు. నా జీలకర్ర బెల్లము అక్షంతలు పోయి కాళింగాల మడుగు లోపల పడ్డాయి. ఈ జీలకర్ర బెల్లం మీద అక్షంతలు ఉత్తగా రానున్న భూలోక పుట్టవత్త ఉన్నది, పెరగవత్త ఉన్నది. ఎద్దు ఒక్కరి పంట వెయ్యి పుట్ల పంట, ఇలా ఈ పొద్దున గంటకు వెయ్యి పుట్ల పంట. ఆ దూసవారి బియ్యం అయిపోయి దూసవారి వడ్లై పుట్టాలని దీవించి దీవెన పెట్టిండు. దూసవారి బియ్యం అయితే ఆనాటికి ఈనాటికి ముత్తురాజు పెద్ద వాళ్ళంతా పెట్టుకున్నాడు ఐదు ఎత్తులన్న దూసవారి బియ్యం తీసుకొచ్చి కొత్త బలములు కోవాలని చక్కని జీవించి దీవెన పెట్టి చక్కని జమదగ్ని మామూని ఆ తల్లి దేవుడు ఎప్పుడైతే కాళింగాల మడుపులకెళ్ళి వరకల్లా అయ్యా పెద్దలారా ఇయ్యాలి ఈ పొద్దున వండికి వచ్చేది మూడు మంత్రాలు ఏర్పడిన వరకల్లా అయ్యా పెద్దలారా
తల్లి దేనివా నువ్వు మన గడ్డ మీదకి వచ్చి మీ తల్లిని పిల్లల్ని కలిపినా తల్లి నాకు మూడు మంత్రాలు చెప్తావంటే నేను ఇక్కడికి వెళ్ళిపోయి నా భార్యను నగలు చేసుకుంటానమ్మా.
నీకు మూడు మంత్రాలు కావన్నా, నీకు మూడు మంత్రాలు కావన్నా? నాకు మూడు మంత్రాలు అంటే పచ్చగున్న దగ్గర తినుడు, నీళ్లున్న దగ్గర తాగుడు, ఎచ్చగున్న దగ్గర వండుడు. ఈ మూడు మంత్రాలు తప్పించి ఇంకో మంత్రం నాకు రాదు. ఈ అడవి లోపల తిరిగేటప్పుడు మాకు మంత్రాలు ఎక్కడి అయ్యా?
అయ్యయ్యో, పత్తి ఉన్న చోటలో అనగా మేతలు మేయాలి, నీళ్ళున్న చోటలో తాగాలి, ఎత్త ఉన్న జాల పండుకోవాలి. ఇంతకంటే మిక్కిలి మనగా మీకు మూడు మంత్రాలు రావా?
మాకు రావంటే రావు.
అయ్యయ్యో భగవంతా, నా మంత్రం కూడా వైకుంఠ బలము ఇంకొకరికి అని చెప్పి సరే బిడ్డ చెండులారా ఇలా మేము కాపాడినా సరే మీరు అనగా మేతలు వేసుకుంటే వెళ్ళిపోయి అమ్మాయి నా నా ధర పెట్టుకుని వెళ్ళిపోతానమ్మా అంటే
అయ్యో చక్కని దేవుని దగ్గర నువ్వు వెళ్ళిపోతే పలుకుతున్నావా? రావు రావు రాజావర్యా రావు.
తల్లి లేదు తండ్రి లేరే తల్లి లేదు తండ్రి లేరు, ఆత్మ బాధులు బాబు ఎవరు లేరు తండ్రి రాజవర్య. తల్లి తల్లి లేదు తండ్రి లేరు, ఆత్మ బాధులు ఎవరు లేరు బాబు తండ్రి రాజవర్య. అయ్యా రాజవర్య, నాకు తల్లి లేదు తండ్రి లేదు, ఆత్మబంధులు ఎవరు లేదు, ప్రాణాలు కాపాడేందుకు నీతో చేస్తామయ్యా అంటున్నా.
అయ్యో జమదగ్ని, మాకు అయ్యలేరు అవ్వలేరు, తల్లివైనా నువ్వే తండ్రివైనా నువ్వే. ఇవాళ మనకు మా ఆపతి కడవేశాం. ఓ తల్లి పెద్దలారా, మరి మనకు ఆకలైనప్పుడు అన్నం పెట్టింది కన్న తల్లి, ఆపత్కి ఆదుకున్న వాడే కన్న తండ్రి. అయ్యా నీ మరి నీ ఎంబడ మేము వస్తానంటున్నావా? సరే బిడ్డ పోదామని చెప్పి రెండు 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 ఎంబడ పెట్టుకొని ఎట్లా పోతున్నాడు జమదగ్ని. అమ్మా శివ శివ నీలగనే నీయలో మరి శివ నీలాగనే నీయలో శివ శివ నీలగనే నీయలో మరి శివ నీలాగనే నీయలో ఎక్కడానికి కొండలట ఎన్నియలో మరి ఎక్కిపోతే ఉన్నాడు రాయనియలో దిగరాని కొండలట ఎన్నియలో మరి దిగిపోతే ఉన్నదట ఎన్నియలో పోతా ఉన్నదమ్మా ఎన్నియలో మరి తరవత ఉన్నదమ్మా ఎన్నియలో. భగవంతా నేను కంసు అంటే ఎక్కడ పోవాలని చెప్పి దక్షిణానికి అంటే ఉత్తరాసిన వల్ల పోతుంది దేవుడా. హరి దేవలట ఎన్నియలో మరి తువాలు వచ్చినాడే ఎన్నియలో తోలైన వచ్చినాడే ఎన్నియలో మరి దరుడైన వచ్చినాడే ఎన్నియలో. ఇంటికి దగ్గర కొట్టక కర్రల పుట్టకాడ కంచెల మరి కర్ర ఇంత చిన్నది కొమ్మలు కోటి వేలు పంగలు పదహారు లక్షలు. మరి రవానందల్ల మరి రవరమాయ్ రవానందల్ల మరి రవరమాయ్ మరి గాడికి వచ్చినాడు దేవుడేమో మరి గాడికి వచ్చినాడే దేవుడేమో మరి కళ్ళలు ఉంటే రవరమాయ్ మరి కళ్ళలు ఉంటే రవరమాయ్ మరి పుట్టిన నాడు రవరమాయ్ మరి ఎరువు మూల పుట్ట రవరమాయ్ పుట్టగాడికి వచ్చినాడే దగవయ్యా. ఏమిరా భగవంతా, ఒకవేళ నేను కొడుక ఈ పుట్టపలకి పాపత్తి నన్ను కలవాలి, పుణ్యానికి అయితే అనగా నాకు వరగా మూడు బుద్ధులు చెప్పాలని చెప్పి అటువంటి శివజాలి చెప్పుకోని కొడుక శాంతులు ఉత్కాలు తెచ్చిండు. అరిచేయమంటే మనకు శుద్ధి ఏడు చేసిండు. అడవు పొడుగురా బండారు గీతారా, అడవు పొడుగురా బండారు గీతారే, బండారు గీతలే రాజు కూడా వేసేనా. అడ్డం పొడుగు కొడుక బండారు గీతలే బండారు గీతలు మీద తమలపాకులు పెట్టిండు, తమలపాకుల మీద పోకలు పెట్టిండు రాయ్. తమలపాకులు పోకలు పెట్టి పోకల మీద కొడుక రెండు సూదులు పెట్టి అనగా సిరుసు కిందికేసి సిరి పదాల మీదకేసి ఎంత దౌసులు పడుతున్నాడు గోపెత్తలారా. అటువంటి కొడుక తల్లిదండ్రుల పిల్లలను తోలుకొని దారి పట్టుకొని పోతా ఉంటే పోతా ఉంటే మనకి ఇంత చిన్నది మాను పెద్దది కొమ్మలు కోటివేలు పంగలు పదహారు లక్షలు నవానందన మళ్ళీ కాడికి వచ్చింది. ఏమైనా కొడుక ఈ యొక్క పుట్ట మీద ఎంత అవసరం పట్టాలి? ఒకవేళ కనుక నేను పాపత్రైతే నన్ను పాము కరవాలి, నేను మరణమైపోవాలి. ఒకవేళ కనుక నేను పుణ్యాత్మ నాకు పుట్టల పరికరం ఏదైనా రావాలి, మూడు ముచ్చట్లు నాకు చెప్పాలని చెప్పి ఆ పుట్టకాడికి వచ్చి శివజాలి శంభుతో నీళ్ళు తీసుకొచ్చిండు. అడ్డం పొడుగు కొడుకు అరిచేవంద మలికి అడ్డం పొడుగు బండారు గీతలు వేసిండు. బండారు గీతల మీద అటువంటి తమలపాకులు పెట్టిండు. తమలపాకులు మీద చిన్న సూదులు పెద్ద సూదులు దబనాలు నాటి తెలుసు కిందికి వేసి సిరిపాదాల మీదకి వేసి ఎంత దోసు పడుతున్నాడు. సంగమయ్యా ఓం నమ శివాయ అని పిలిచిన పలకము ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఓరే ఓం నమ శివాయ అని పిలిచిన పలకము ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఓరే పక్కన ఉన్నది పార్వతీదేవి అవిడేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఓరే పక్కన ఉన్నది పార్వతీదేవి అవిడేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఓరే ఓం నమ శివాయ అని పిలిచిన పలకము ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఓరే కొప్పులో ఉన్నది గంగమ్మ తల్లి అవిడేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఓరే కొప్పులో ఉన్నది గంగమ్మ తల్లి అవిడేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఓరే ఓం నమ శివాయ అని పిలిచిన పలకము ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి? ఒరే తలపై ఉన్నాడు వెంకన్న స్వామి ఆయనేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
అటువంటి కొడక పరము పరమునిగా చూసినవా వరవర తౌతులు వస్తుంటే అరే కారణీళ్ళు కొడక మణిమల్ల కత్తుంది, మణిమల్లకి మనకు పిక్కల కత్తుంది, పిక్కలకి తొడల కత్తుందిరా. తొక్కలకేని కొడక కట్ల కత్తుంది, కట్లకేని ఛాతి మీదకేని కొడక ముక్కుకుంట నోరుకుంట చెవుకుంట ఏడవనగా పుట్టల పడబోతుందిరా. ఆ పుట్ట లోపల పోయినప్పుడే ఆ పుట్ట లోపల ఉన్నదాట కొడక మేలు వేలు దొరకొండ మేలు దొరకొండ కనుక రేపెల్ల వరక దొరకొండ లోపల అమ్మవారు పెద్దమ్మ తల్లి తను ఊరకున్నాడు మైల బట్ట తీసి కొడక ఆట కొడ మీద ఏనాడు పెట్టిందో ఆ నాగన సినిమాల వందు కొడక ఆట గోడ పొంటి వచ్చే వరక కందులో పాలు తాగేవాయట. ఆ పెద్దవరాలు కళ్ళ మండి పోనురా మైల దోశలు తీసి అట గోడ మీద పెట్టినప్పుడే గోడ పొంటి నాగన్న ఏనాడు చేరవచ్చే వరకల్లా ఆ మైల బట్ట నాగన్న కళ్ళకు తల్లి కొడుక రెండు నయనాలు పోయినాయటరా. ఆ యొక్క నాగ నాగన్న ఏమంట స్థాపన పెట్టింది, ఓ తల్లి పెద్దమ్మ రారా, మరి కనకపోని పెద్దకపోని తల్లి, నాది మూడు నెలల గర్భం మురిగిపోయింది, ఆరు నెలల గర్భం ఏడో వచ్చిపోయిందో. మరి నీ కూడా బిడ్డ కనకపోని పెద్దపోని మూడు నెలల గర్భం మురిగిపోని ఆరు నెలల గర్భం కొడుక అలసి పొల చెప్పి దీవించి ఏనాడు దీవెన పెట్టిందో. ఏమిరా భగవంత నేను నరవాలని కట్టవచ్చంటే నన్ను చంపేస్తానని చెప్పి పాకుండా పాకుండా కొడుక కన్న పని లోపల కాంచాల మరి కాడ పుట్ట లోపల నాగన్న వచ్చింది అటరా. అటువంటి బాలముని రాజు చూసినవా వరహార పుట్టిన వరపుత్రుడు కాబట్టి తన యొక్క చెమటతోటి కొడుక ఆ యొక్క పాము ఏనాడు తడిసిందో ఆనాడు పోయినటువంటి నయనాలు రెండు ఏనాడు కొత్త నయనాలు వచ్చినాయటరా. ఈ ఎక్కడికైనా వరపుత్రుడు వచ్చిండు తన తండ్రి నాకు మూడు వచ్చే మూడు మూడే వేదాల కంటే నువ్వు తమతో తండ్రి, నీకు మూడు వేదాల నేను చెప్పకపోతే నా పేరు అనగా భూషణం కాదని చెప్పిరా. అయ్యా భూలోకము తీరా భూలోకమును తీరా భూలోకాశమూల దిగదిగా బయటిగా దిగ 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 కొడుక పన్నెండు సిరిసిలు ఎత్తుకొని బయటకి ఏమైనా జ్వరం వచ్చిండ్రో. మరి పన్నెండు సిరిసిలు ఎత్తుకొని బాలముని లోపల చెవులో రెండు అనగా మూడు ముచ్చట్లు చెప్తామని చెప్పేవారికల్లా ఒరే తల్లి పిల్ల నేను వాళ్ళు రామ రామ. తల్లిదండ్రులు చూసినావా పిల్లలు చూసినావా మేతలకు పోయినా మేతలకు పోయి తిరిగి ఏనాడు జ్వరం వచ్చినాయో. జ్వరం వచ్చే వరకల్లా ఒరే నాగన్న మాకు అన్నం పెట్ట కన్నదానికి కొడుక నువ్వు కలిసి విసపోతావు అని చెప్పి నాయన నాయన మూడు ముచ్చట అన్నప్పుడే ఓరే భూలోక శంభుడు రామ రామ, ఓరే పుటకాల బాలికి రామ రామ, పన్నెండు పదిహేను రామ రామ, వెనకల్లా గుంజినాడు రామ రామ. వెనకకు గుంజినప్పుడే బాలముని కళ్ళ చూసిండు. ఏమిరా భగవంతా, ఇవాళ ఈ పొద్దు నాకు వరంగా ముదంతో మూడు ముచ్చట్లు చెప్తామని చెప్పి భూలోక శంభుడు బయటకు వచ్చిండు. ఆ బాలముని రాజు కళ్ళ చూసి,
చక్కని బాలముని రాజు కాదరా దేవి. అరవై నాయన ముదము తోటి మూడు మంత్రాలు నేర్పేస్తామని చెప్పి చక్కని ఒక పొట్ట లోపల పుట్ట లోపల నాగశేషుడైన బయటకెళ్ళే సమయ కాలం లోపల తల్లి దేరువ పిల్లి దేరు ఆకలాకలి ఎప్పుడైతే వన్నయో అబ్బబ్బబ్బ నాయన ఎవడో వరపుత్రుడు ఒక్కడే ఉన్నాడనుకున్నా గాని వరపుత్రుడు తోడినా ఇలా ఇలా ఈ పొద్దుల్ల ఇద్దరు ఎవరో ఉన్నారు అన్న ఇద్దరు ఉన్నారా అని చెప్పి అదే పుట్ట లోపల గుంజుకొని ఉన్నడే నాగశేషుడైనా.
అయ్యయ్యో బిడ్డలారా, నాకు ముదంతో మూడు ముచ్చట్లు చెప్తామని కదా బిడ్డ, మీరేమో పలకరించారు. సరే బిడ్డ, నాకు అనగా కొన్ని ఇంకా ఎన్ని రోజులు తసు పట్టే వంతు నా వంతు ఉంది కావచ్చు. సరే నా వంతు నేను వెళ్ళిస్తే కానీ బిడ్డ మీకు ఏం తక్కువైందా మా బాబు బాబా
ఆకలి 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 మాకు ఆకలి అవుతుంది అంటున్నా.
ఇప్పటిదాకా మేతలు మేసిర్రా?
మేతలు మేసాం కానీ ఎక్కడ పోయినా ఏ రాజ్యంలో మేతలు లేవు. ఆకలి మాకు బాగా ఆకలి అవుతుంది.
అయ్యో తండ్రి, కింద ధర అనగా మొత్తం మేతలు మేసి వచ్చినాము. మా కాలినడకనగా పొద్దు ఎంత దూరం ఉంటుందో అంత దూరం పోయి వచ్చేంత దూరం మనకు మేతలు వేసి ఇచ్చినాము. తండ్రి మేతలు అయిపోయినాయి అంటున్నావా? అయ్యయ్యో బాలముని రాజు ఏం చేసిన బిడ్డ, మీరు నడిచిపోతామనగా అందలేరు అని చెప్పి ఇక్కడ బండారు పట్టి అనగా వేదాల వేదాలు చదివి బిడ్డ మీకు కనుక పుట్టు పుట్టు రెక్కలు రావాలని చెప్పి ఆ బంగారు రెక్కలు పుట్టించాడు. ఓ బిడ్డ రెండు లారా, తూర్పు ఒర్రి పడవ మరి అది కాకపోతే ఉత్తరం మొర్రి పడవ మొర్రి కానీ మరి దక్షిణాది కానివ్వు దారిశీల మండలం పంచలింగాల కోట పరమేశ్వరి గుళ్ళు దానికి ఎగసొక బిడ్డ పాలివాళ్ళ పట్టం అంటే కార్తీకుల పట్టం. కార్తీక రాజు అంటే బిడ్డ కీర్తన వాళ్ళు వాళ్ళ కుడి చేతిలో కుమ్మరు ఉంటుంది, ఎడమ చేతిలో కమ్మరు ఉంటుంది. పన్నెండు సిరుసులు ఇరవై అస్త్రాలు బిడ్డ మీరు ఇట్లా వాళ్ళ పట్టం పోతున్న వాళ్ళగా మీరు వాళ్ళు చంపేస్తారని చెప్పిండు. జెండల కల్లి పండిపోను రాజు అనగా ఎప్పటికైకనే సౌతు పట్టిండు. నన్ను కన్నా తన బిడ్డ మాకు రెక్కలైతే ఇచ్చిందని చెప్పి తూర్పున ఉత్తరం పడవరం నాలుగు కాళ్యాలు మేతలు వేసిర్రే. మేతలు అయిపోయిన కొడుక మన దక్షిణాది కాండం మేమెందుకు పోవద్దు, అని చెప్పి అంతరా రేపు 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 రెక్కలు పెట్టుకుని పోయినప్పుడు కింద రెండో ఇద్దరు రెక్కలు అనగా అటువంటి కార్తీకరాజులు ఏం చేశారంటే ఈ రేణుకాయ మా పేరు మీద పన్నెండు తీగ పన్నెండు తీగాల పెట్టు సిరిసిరిగా రాగనేసారు. పచ్చ కనిపిస్తుంది. అబ్బబ్బబ్బా జంగమయ్యా, ఇంత మంచి గడ్డి పెట్టుకొని పాల వల్ల పట్టం పోకు బిడ్డ అని చెప్పి మమ్మల్ని అన్నావు. ఈ గడ్డి గిట్ల మీద విషయం మేము పట్టం అని చెప్పి ఆ యొక్క కంచెల పొలం దిగిని తిరుగుల ఏమంటే ఏమనుకుంటా దోమ అంటే దోమకు పోరాకుండా కారు కంచెములు వేసి విధంగా ఏడుగురు జవాల కావాలి కార్తీక రాజు. మరి ఆ జడుల కళ్ళు వండుకొని పైకి దిగినాయి. ఆ మేసికారికి వేసి విధంగా అవి పోక ఇలా కుదర ఇలా అచ్చరం మళ్ళీ మనకు రేపు ఎల్లుండి మూడు రోజులకు మేతలు కావాలని చెప్పి మూడు మోపులు కట్టుకొని ఎన్ని మీద కట్టుకొని రేపు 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 రెక్కలు కూడా వెళ్ళిపోయినాయి. మరి కొన్ని తాతలు.